చెప్పండి లోహియా గారు.
డాక్టర్ రామ్ మనోహర్ లోహియా గారి అనుచరుడిగా పల్లపోలు సాంబయ్య గారు రాష్ట్ర సోషలిస్ట్ పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. మరి వారు జ వర్ధంతి కార్యక్రమం ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమం వేటపాలెం గ్రామ పంచాయతీ ఆవరణలో ఉన్న పల్లపోలు సాంబయ్య గారి విగ్రహం వద్ద వచ్చే ఆదివారం ఇరవై ఎనిమిదవ తారీఖు ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం ఐదు గంటలకి వారి వర్ధంతి కార్యక్రమం జరుగుతుంది. అందువల్ల ప్రజానాయకుడు అయినటువంటి పల్లపోలు సాంబయ్య గారి అభిమానులు, స్నేహితులు, కుటుంబ సభ్యులు అందరూ హాజరు కావాలని కోరుతున్నాం. మరి ముఖ్య ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే కొండయ్య గారుని వస్తారని ఆశిస్తున్నాం. అట్లనే తదితర ప్రముఖులు హాజరవుతారు. ఈ యొక్క పల్లపోలు సాంబయ్య గారి ముప్పై మూడవ వర్ధంతి కార్యక్రమం జయప్రదం చేయాలని కోరుకుంటూ అందరి అందరినీ కోరుతున్నాం. నా పేరు పల్లపోలు నాగమనోహర్ లోహియా. నేను ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాను. ఆ విధంగా పల్లపోలు సాంబయ్య గారు మా మా నాన్నగారు అవటం వల్ల మరి రాజకీయ రాజకీయ గురువుగా, తండ్రిగా ఈ యొక్క కార్యక్రమం పూర్తి చేయాలని భావిస్తున్నాము. అందరూ హాజరు కావాలని దయతో కోరుతున్నాను.
తొలితరం నాయకుడు ఆయన మహానుభావుడు. తొలి తరం నాయకుడు కొడుగ్గా మీరు ఆ తరంతో నాయకుడితో కొంత అనుభవం సంపాదించారు రాజకీయంగా. కానీ ధర్మంగా న్యాయంగా పోరాటం చేస్తున్న మీరు మీరు ఆ ఉద్యమానికి ఆయన ఆయన చేస్తున్న ఆశయాలకి చేసిన ఆశయాలకి అనుగుణంగా మీరు ఎలా స్పందిస్తారు?
నాన్నగారు పల్లపోలు సాంబయ్య గారు మొట్టమొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా మరి ఆ, సోషలిస్ట్ పార్టీ ఈ మరి తదితర పార్టీలు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో డాక్టర్ జయ జయప్రకాష్ నారాయణ గారి ఆధ్వర్యంలో జనతా పార్టీగా ఆవిర్భవించింది. అందులో భాగంగా సోషలిస్ట్ పార్టీ కూడా జనతా పార్టీలో ఉంది. మరి ఆ యొక్క జనతా పార్టీలో ఆ, ఆంధ్రప్రదేశ్ జన ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి జనతా పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఆ, పనిచేశారు. అప్పుడు గ- గౌతుల సర్దార్ గౌతు లచ్చన్న గారు రాష్ట్ర పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. మరి ఆ, యువకులుగా ఉన్నప్పుడు వేటపాలెం గ్రామ పంచాయతీ ఆ, సర్పంచ్గా చేయటం జరిగింది. ఆ, తర్వాత ఆ, ఈ విధంగా సోషలిస్ట్ పార్టీగా డాక్టర్ రామ్మనోహర్ లోహియా గారి అనుచరుడిగా, తర్వాత ఈ సోషలిస్ట్ పార్టీ జయప్రకాష్ నారాయణ గారి ఆధ్వర్యంలో ఆ, మ్, కలవటం, మరి ఆంధ్రప్రదేశ్ శాఖకి ఆ, వైస్ ప్రెసిడెంట్గా ఆ, చే- చేయటం, మరి అప్పుడు సహచరులుగా ఆ, వెంకయ్య నాయుడు, ముప్పవరపు వెంకయ్య నాయుడు గారు, ఎస్ జైపాల్ రెడ్డి గారు, నాయిని నరసింహారెడ్డి గారు, మరి వీళ్ళంతా కూడా ఆ, జనతా పార్టీలో కొనసాగటం జరిగింది. అప్పుడు ఆ తర్వాత ఆ, చ- చౌదరి చరణ్ సింగ్ గారు ఆపద్ధర్మ ప్రధానిగా ఏర్పడటం, ఆ యొక్క ఈ జనతా పార్టీ చీలి లోక్దళ్ పార్టీగా ఆ, చరణ్ సింగ్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ రాష్ట్ర లోక్దళ్ పార్టీకి వైస్ ప్రెసిడెంట్గా చేయటం, ఆ, త- తర్వాత మా మధ్యంతర పార్లమెంటు మధ్యంతర ఎన్నికల్లో పంతొమ్మిది వందల ఎనభైలో ఆ, బాపట్ల నియ నియోజకవర్గం నుంచి పోటీ చేయటం, ఆ, రెండో స్థానం రెండో స్థానం రెండో స్థానం రెండో స్థానంలో రావటం, మూడో స్థానంలో ప్రగడకోటయ్య గారు ఉండటం, ఆ విధంగా అప్పుడు రాజకీయాలు ఆ విధంగా ఇజ- కొనసాగినాయి.
అప్పట్లోనే అప్పట్లోనే నాన్నగారు కాంపిటీషన్ కొనసాగినాయి కొనసాగినాయి.
తర్వాత ఆ, ఈ యొక్క కారంచేడు ఆ, దళితుల పోరాటంలో దళిత మహాసభ రాష్ట్ర కమిటీ సభ్యులుగా పనిచేశారు. అట్లానే ఆ, George Fernandes trade union H M K P Hindu Mazdoor Kisan పంచాయతీకి రాష్ట్ర శాఖ ఉపాధ్యక్షులుగా పనిచేశారు. మరి ఆ, తెలుగు మహా తెలుగు మహాసభ ఆ, ఆవిర్భవించటం, దానికి రాష్ట్ర అధ్యక్షులుగా డాక్టర్ గురుకుల మిత్రా గారు ఆ, ఉండటం, మరి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పల్లపోలు సాంబయ్య గారు మా నాన్నగారు కొనసాగటం, ఉమ్, వీళ్ళు ఆ ఉమ్మడి రా ఉమ్మడి రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మొత్తం శ్రీకాకుళం నుంచి చిత్తూరు దాకా అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో తెలుగు మహాసభ తరఫున ప్రచారం చేయటం జరిగింది. తెలుగు భాషను కాపాడుకోవాలి, తెలుగు భాషలో మాట మాట్లాడాలి, తెలుగు భాషలో సంతకాలు చేయాలి, తెలుగు భాషని పెంచుకునే విధంగా ప్రయత్నం చేయాలి, ఇతర భాషలను కూడా గౌరవించాలి. తెలుగు సంస్కృతి ఈ భాషని కొనసాగించుకోవాలి. ప్రభుత్వ ఆఫీసులన్నిటి మీద తెలుగు బోర్డు తెలుగు తెలుగు పేర్లే ఉండాలి. అట్లనే ప్రైవేటు ఆఫీసులు, ప్రైవేటు కార్యాలయాలపైన కూడా తెలుగులోనే బోర్డులు ఉండాలి.
మీరు రాబోయే రోజుల్లో తెలుగు భాష ఉద్యమానికి శ్రీకారం చుడతారా నాన్న ఆశయం మేరకు?
అన్నగారు ఉన్నప్పటి నుంచే నేను ఒక అభిమా తెలుగు భాష అభిమానిగా, తెలుగు భాష కార్యకర్తగా చీరాల తెలుగు భాష
అభిమాన
సంఘానికి నేను సహాయ కార్యదర్శిగా పనిచేశాను. అప్పుడు చీరాల శాఖ అధ్యక్షుడిగా లాయరు బోధరాజు
శేష్ గారు.
శశి శశిధర్ ఉన్నారు. మరి ఈ విధంగా తెలుగు భాష నేను అప్పటి నుంచి కూడా దాదాపు ముప్పై నలభై సంవత్సరాల నుంచి నేను తెలుగులోనే సంతకం చేస్తున్నాను, తెలుగులోనే మాట్లాడుతున్నాను. తెలుగు తెలుగు భాష సంపూర్ణంగా అమలయ్యేదానికి కృషి చేస్తూ కార్యక్రమాల్లో పాల్గొంటున్నానని తెలియజేస్తున్నాను. ఒక సందర్భంలో తెలుగు భాష అధ్యక్షులు డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు కార్యాలయం హైదరాబాద్లో వారిని కూడా కలిశాము, తెలుగు అకాడమీలో కలిశాము. వారితో పాటు చర్చించటము, తెలుగు భాష గురించి ఇంకా అభివృద్ధి చెందాలి, దాని దాని విషయాల గురించి మాట్లాడుతూ వారితో గ్రూపు గ్రూపు చిత్రం కూడా దిగటం జరిగింది. ఆ విధంగా అనేక తెలుగు కార్య తెలుగు తెలుగు ప్రపంచ తెలుగు రచయితల సంఘం కార్యక్రమాలకి రాజమండ్రిలో మూడు రోజులు హాజరయ్యాను. నేను రచయితగా కవితలు రాస్తుంటాను. అట్లనే తాడేపల్లిగూడెంలో కూడా అంతర్ అఖిల భారత రచయితల సంఘం కార్యక్రమాలు కూడా రెండు రోజులు పాల్గొని
మీరు గతంలో ఎప్పుడైనా మండలి బుద్ధప్రసాద్ కలిశారా?
హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఒక కార్యక్రమంకి హాజరైనప్పుడు మొట్టమొదటిగా మండలి బుద్ధప్రసాద్ గారిని అక్కడ ఆయన వారితో కలిసి మాట్లాడటం జరిగింది. ఆ తర్వాత అవనిగడ్డ కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడటం జరిగింది. అవనిగడ్డలో ఆ రోజు నాకు గెస్ట్ హౌస్లో రూమ్ కేటాయించారు. ఆ రోజు ఉండి మరుసటి రోజు నేను వేటపాలెం వెళ్ళటం జరిగింది.
ఏమైనా ఈయన ఆశయాలు తీరాలని, తెలుగు భాష తొందరగా అభివృద్ధి చెందాలని, తెలుగు భాష వాడకం నేర్చాలని, జనం ఎక్కువ ఆడాలని కోరుకుందాం.
ఉమ్. ఉమ్, అవును.
పల్లపోలు నాగమోహన్ ఆశయం నెరవేరాలని కోరుకుందాం. అలాగే పెద్ద ఆయన పల్లపోలు వెంకట, ఈయన మీ నాన్నగారి పేరు చెప్పండి.
సాంబయ్య గారు.
సాంబయ్య గారు ఆశయాలు నెరవేరాలని కోరుకుందాం. అప్పుడే ఆ అందరి ఆశయాలు నెరవేరినట్టు. నమస్తే.